రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో 1994 జూలై 7వ తారీఖున 20 మంది యువకుల చేత ఏర్పడినటువంటి మాదిగ దండోర ఉద్యమం. ఈ ఉద్యమం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఎస్సీలకు 15% రిజర్వేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అవి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో 15% రిజర్వేషన్లను ఏర్పాటు చేస్తే ఈ 15% రిజర్వేషన్లను స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారత రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత ఈ 15% రిజర్వేషన్లో ఒక 2% మాత్రము మాదిగ, మాదిగ ఉపకులాలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో లబ్ధి వాటా వచ్చేది. అయితే మిగిలినటువంటి 13% రిజర్వేషన్లు ఒకే కులానికి సంబంధించినటువంటి వారు మా సామాజిక వర్గమైనటువంటి మాల సోదరులు అనుభవించేవారు. అయితే ఇది న్యాయమైంది కాదు. ఇక్కడ 59 ఉపకులాలు ఉన్నాయి. ఈ 59 ఉపకులాలకు సమానమైనటువంటి జనాభా ప్రాతిపదికన వర్గీకరించాలని చెప్పి డిమాండ్తో మొదలైనటువంటి ఉద్యమమే మాదిగ దండోర ఉద్యమం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ఉద్యమం మాదిగ కార్యకర్తల కన్నీళ్ల మీద, మాదిగ నాయకుల రక్తపు బొట్ల మీద, మాదిగ నాయకుల అమరవీరుల త్యాగాల మీద ఏర్పడినటువంటి ఉద్యమమే మాదిగ దండోర ఉద్యమం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ, మాదిగల లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణను ఒక మందకృష్ణ మాదిగన్న భుజస్కంధాల మీద వేసుకొని దానిని ఈరోజు నడిపించడం జరిగింది. అయితే అది ఒక గ్రామంలో పుట్టినటువంటి ఉద్యమం ఆ మండలాలకు మరి అధిగమిస్తూ, ఆ జిల్లాకు అధిగమిస్తూ, పక్క జిల్లాకు ప్రాకుతూ ఈరోజు భారతదేశమంతా ఎస్సీ వర్గీకరణ అంటే కూడా మరి ఒక అంటే చర్చనీయాంశంగా మారే విధంగా ఉద్యమ పోరాటాలు చేసినటువంటి చరిత్ర మాదిగ దండోర ఉద్యమానికి ఉన్నది. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి నడిపించిన చరిత్ర ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఆనాడు లోకూర్ కమిషన్ నివేదికను చూశారు, మరి రామచంద్రరాజు కమిషన్ నివేదికను చూశారు, అదేవిధంగా ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు చూశారు. మరి అదే క్రమంలోనే మరి హైకోర్టు తీర్పులు చూశారు. మళ్ళీ 2004 నవంబర్ 5వ తారీఖున మరి సుప్రీంకోర్టు తీర్పును కూడా చూశాము. అయితే ఆ రోజు తీర్పు ఇది మేము చేసేదానికి లేదు, అది పార్లమెంటులోనే అది చేయాలి. ఒక కులాన్ని చేర్చాలన్నా ఒక కులాన్ని మరి తీసివేయాలన్నా కూడా మరి పార్లమెంటుకే అది చెల్లుతుందని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఇన్ని పోరాటాలు జరిగిన తర్వాత, ఎంతో మంది కార్యకర్తలు అమరులైన తర్వాత, ఎన్నో మరి ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత, ఎంతో మంది కన్నీళ్లతో ఉద్యమాన్ని నడిపిన తర్వాత, ఎంతో మంది కార్యకర్తలు రక్తాన్ని చిందించిన తర్వాత ఈరోజు మరి సుప్రీంకోర్టు అతి అతి ఉన్నత స్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈరోజు తీర్పునివ్వడం జరిగింది. మరి 7 మందితో కూడుకున్నటువంటి ధర్మాసనము, ఆ యొక్క ధర్మాసనంలో ఈరోజు వర్గీకరణ రాష్ట్రాలకు పరిమితం చేస్తూ రాష్ట్రాల్లో వర్గీకరించుకోవచ్చు అనే ఆదేశాలను కూడా అమలు చేయడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మందకృష్ణ మాదిగ అన్నకు మాదిగ జాతే కాదు, మాదిగ జాతిలో ఉండబడే అన్ని ఉప కులాలు కూడా రుణపడి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈరోజు విద్య ఉద్యోగ రంగాల్లో మరి సమానమైనటువంటి వాటా పంపిణీ జరగబోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దక్కబోతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మేము మరి స్వాగతిస్తూ మరి విజయోత్సవం కూడా చేసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో మరి రాష్ట్రాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి వర్గీకరణను స్వాగతించడం జరిగింది. లోకేష్ గారు వర్గీకరణను స్వాగతించడం జరిగింది. అదే క్రమంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అంటే ఎస్సీ వర్గీకరణను స్వాగతించడం జరిగింది. వారు స్వాగతించినందుకు వారికి ప్రత్యేకంగా మాదిగల తరపున, మాదిగ ఉపకులాల తరపున సామాజిక ఉద్యమాభివందనాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నికల కంటే ముందు అంటే 1994లోనే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాము, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నామని చెప్పి ఆ రోజు ఇచ్చినటువంటి మాటను ఇప్పుడు వరకు నిలబెట్టుకున్నటువంటి చరిత్ర ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలోనే మరి మందకృష్ణ మాదిగన్నకు అత్యున్నతమైనటువంటి మరి గురువైనటువంటి మరి వెంకయ్య నాయుడు గారు ఈ యొక్క అంశం మీద ఎన్నో సందర్భాలు మరి మాట్లాడినటువంటి చరిత్ర ఉన్నది. ఎంతో మంది దగ్గర ఈ యొక్క అంశాన్ని తీసుకెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. అదే క్రమంలోనే మరి ఈరోజు బొగ్గు గనుల శాఖ మంత్రి, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు నడిపించినటువంటి చరిత్ర ఉన్నది. మరి అదే క్రమంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు వర్గీకరణ కట్టుబడి ఉండి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మరి అన్ని రిపోర్ట్లు తీసుకొచ్చి ఈరోజు సుప్రీంకోర్టులోన మరి విచారణ జరిపించి ఈరోజు తీర్పుని వెలువడే విధంగా మరి చొరవ చూపించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి మేము మాదిగల తరఫున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి మాదిగ జాతి, మాదిగ జాతి ఉపకులాలు మరి రుణపడి ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలోనే తెలుగుదేశం పార్టీకి కూడా మాదిగలు రుణపడి ఉండాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. బీజేపీ పార్టీకి కూడా మాదిగ మాదిగ ఉపకులాలు రుణపడి ఉండాల్సిన బాధ్యత ఏర్పడిందని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.